నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంకా ఈరోజు చూడబోయే ఒక వీడియో దేని గురించి అని అంటే అండి, మన ఇంట్లో నిజంగా డబ్బు అనేది ఎప్పుడూ కూడా ఒక నదిలాగా ప్రవహిస్తూనే ఉండాలి, డబ్బు అనేది చేతుల నిండుగా ఉండాలి అని అంటే కనుక నిజంగా చేయవలసిన ఒక శక్తివంతమైన ఒక పద్ధతి అనేది ఉందండి. ఒక పొడి అనేది మనం ఇప్పుడు నేను చూపించబోయే ఒక పొడి గురించి మీరు కనుక తెలుసుకుంటే నిజంగా ఇది వదలనే వదలరండి. ఈ పొడి ఎవరింట్లో అయితే ఉంటుందో, ఎవరేమైతే ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటామో వాళ్ళ ఇంట్లో డబ్బుకనేది లోటు లేకుండా చక్కగా డబ్బు అనేది ఒక అయస్కాంతం లాగా మన ఇంటికి వచ్చి చేరుతుందండి. ఇంకా దానికోసం ఏం చేయాలి, మనం ఆ పొడిని ఎలా రెడీ చేసుకోవాలి, ఆ పొడి దేని ఎందుకోసం వాడాలి అనేది కూడా మనం ఈరోజు వీడియోలో చూద్దామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగానే మన ఛానల్లో మన అమ్మవారికి ఇష్టమైన రోజులలో అంటే మంగళవారం, శుక్రవారం పూట పూజ చేస్తున్నాము అంటే శుక్రవారం ప్రతి శుక్రవారం కూడా ఎలాంటి ఒక దీపాన్ని వెలిగిస్తే మంచిది, చిన్న చిన్న పరిహారాలు చేసే పరిహారాలతో పాటు మనం చేయవలసిన ముఖ్యమైన ఒక పద్ధతి అనేది ఉందండి. ఇంకా ఈ వీడియోస్ అన్నీ కూడా అండి మీరు చాలామందికి షేర్ చేస్తూ ఉన్నారు, అందువల్ల చాలామంది కూడా మంచి మంచి కమెంట్స్ పెడుతున్నారండి. నాకు పలానా ఫ్రెండ్ చెప్పిందండి, నేను ఇలాగ మీ ఛానల్ చూశాను, చూసి అందులోని విషయాలన్నీ నేను చేస్తున్నాను, నాకు వీలైనంత వరకు కూడా నేను చేస్తున్నాను, అంటే నాకు కుదిరినవి నేను చేస్తున్నాను ఆఫీసులో వర్క్ చేయడం వల్ల, అందువల్ల నాకు చాలా మంచి ఫలితం అనేది దక్కింది. కానీ ఒక ఆవిడ ఒక భక్తురాలండి, వారాహి మా భక్తురాలు మనకు ఒక మెసేజ్ పెట్టారండి. అదేంటో కూడా మీ అందరికీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, మీరు నిజంగా చాలా ఆశ్చర్యపోతారనమాట. ఆవిడ ఏమంటున్నారనంటే, జై వారాహి మాత, my name Sujatha. ఆవిడ పేరు కూడా సుజాత అంటండి, నా పేరు కూడా సుజాత. మీరు చెప్పేవన్నీ కూడా చేస్తున్నాను, నాకు మంచి రిజల్ట్ వచ్చింది, ఓన్ హౌస్, కారు అన్నీ మీరు వారాహి అమ్మని పరిచయం చేశారు, మీకు ధన్యవాదములు, ఎలా ధన్యవాదములక్క, thanks thank you so much అని చెప్పి ఆవిడ పంపించారండి. అమ్మవారిని నమ్మిన తర్వాత వాళ్ళు ఒక మంచి ఇల్లు కొనుక్కున్నారంట, కారు కొనుక్కున్నారంటండి. నిజంగా వాళ్ళ నమ్మకమే వాళ్ళని కాపాడుతుందండి. అంటే మనకి మంచి జరుగుతుంది అన్న ఒక విషయంతో మనం నమ్మి ఇంకా ఆ పద్ధతిని అలా ఫాలో అవుతూ ఉంటే కనుక ఒక విషయం మనం చేయగలిగాము అని అంటే అండి, నిజంగా దాని తర్వాత ఇంకేం చేయాలి ఇంకేం చేయాలి ఒక్కసారి నమ్మకం వచ్చిందంటే కనుక మనం ఆ నమ్మకంలోంచి బయటికి రామండి. అలాగా మీరు ఏదైతే ఒక నమ్మి చేస్తారో అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ నమ్ముతాయండి. వాటితో పాటు ఈరోజు చూడబోయే పరిహారం ఏంటి అని అంటే ఒక శక్తివంతమైన మహా సువాసన వెదజల్లగలిగే ఒక పౌడర్ అండి. ఈ పౌడర్ మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, ఇది ఎక్కడ కొనాల్సిన పౌడర్ కాదండి. మన ఇంట్లోనే చాలా వరకు కూడా అమ్మవారికి ఇష్టమైన ఒక పౌడర్ అండి. లక్ష్మీదేవి అమ్మవారికి కానివ్వండి, వారాహి అమ్మవారికి కానీ కానివ్వండి, లేదంటే ఏ మన అష్టలక్ష్ములైన అమ్మ లక్ష్మీ అవతారాలు ఎన్నైతే ఉన్నాయో అమ్మవార్లందరికీ కూడా ఇష్టమైన ఒక పొడి అని చెప్పచ్చు. ఈ పొడి ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ ధనానికి లోటు ఉండదు. నిజంగా డబ్బు అనేది నదీ ప్రవాహంలాగా మనకి సాగుతూనే ఉంటుందన్నమాట. ఇంకా ఆ పొడిని మనం ఎందుకోసం వాడాలి, ఎలా మనం తయారు చేసుకోవాలనేది కూడా ఈరోజు మీకు చూపిస్తానండి. సాధారణంగా అండి మనందరము కూడా ఇంట్లో ఇల్లు ఊడ్చుకునేటప్పుడు ఊడ్చిన తర్వాత రోజు కూడా శుక్రవారము గురువారము మనం ముందు రోజే తుడుచుకుంటూ ఉంటాం. ఇల్లు తుడిచేటప్పుడు మాపు వేసేటప్పుడు చాలామంది కల్లుప్పుని కానీ ఆ వాటర్లో కల్లుప్పు వేయాలని, లేదంటే కనుక కొంచెం పసుపు వేయాలని కూడా మనం అంటున్నాం. కానీ అండి ఎప్పుడు చూపించబోయే ఈ పౌడర్ని ఇలా ఇల్లు తుడిచేటప్పుడు వేసుకోవచ్చు. మనం చక్కగా దేవుడి ఫోటోలని తుడిచి చక్కగా శుభ్రం చేసుకుంటాం కదా, బొట్టు అవి పెట్టుకుంటాం కదా, మనం పసుపుతో బొట్టులు పెడుతూ ఉంటామండి పన్నీర్ కలిపి. అలాగా ఈ పౌడర్తో చేస్తే గనక నిజంగా అండి లక్ష్మీ కటాక్షం వంద రెట్లు పెరుగుతుందండి. మీరు ఆశ్చర్యపోతారు, మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదు, మీ అందరికీ కూడా తెలిసి ఉంటుందో లేదో తెలియదు. మనం ఇంతకుముందు కూడా దీపారాధనలో జవాదు పౌడర్ వేయాలని, పచ్చకర్పూరం వేయాలని, యాలకులు వేయాలని ఇవన్నీ తెలుసుకున్నాం. కానీ ఈరోజు చూడబోయే ఈ పొడి గురించి మీకు ఇంతవరకు కూడా మన వీడియోలో నేను చెప్పలేదండి. కానీ ఈ నిన్ననే నాకు తెలిసిన ఒక విషయం అండి ఇది. ఇలా పొడి చేసుకొని ఇది కూడా మనం ఒక పసుపులాగా, పసుపు పొడి ఎలా అయితే మన ఇంట్లో వాడుకుంటామో అలాగా ఇది తొమ్మిది రకాల ఔషధాలతో మనం మన ఇంట్లో ఉన్న వస్తువులతో, అంటే అండి మన కిచెన్లో ఏదైతే ఒక వస్తువులు ఉన్నాయో అవన్నీ సువాసన వెదజల్లే ఒక వస్తువులండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మీరు చక్కగా మన ఇంట్లోనే ఉండగలిగే వస్తువులండి. చాలా ఈజీ అయిన పద్ధతి అండి. అవి ఏంటి అని అంటే తొమ్మిది రకాలండి. ఒకటి వెట్టి వేరండి. వెట్టి వేరు మీ దగ్గర లేదనుకుంటే కనుక చక్కగా మళ్ళీ వచ్చే శుక్రవారం నాటికో లేదంటే కనుక రేపైనా సరే మీకు ఎప్పుడు వీలైతే కనుక అప్పుడు కొన్ని తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఈ వెట్టి వేరు అనేది ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీ కటాక్షం పెంపొందుతుందండి. ఎలాంటి నెగిటివ్ శక్తులు అనేవి మన ఇంట్లోకి రావు. ఆ తర్వాత రెండోది ఏంటి అని అంటే సోంపు అండి. సో సోంపులో కూడా అండి మనకి ఎంతో వరకు కూడా మంచి ఒక సువాసన వెదజల్లే ఒక శక్తి ఉందండి. అందువల్ల ఆ సోంపును కూడా కొంచెం ఈ పొడిలో మనం చేసు చేరుకోవాలి చేర్చుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత లవంగాలండి. కొంచెం లవంగాలు తీసుకోండి. మీకు ఎంతైతే పౌడర్ చేర్చి పెట్టి ఒక ఒక హాఫ్ డబ్బా చిన్న డబ్బాకి చేర్చి పెట్టుకుంటే చాలా రోజులు వస్తుందండి. ఒక నెల రోజుల పాటు వస్తుందన్నమాట మనం. అలాగా మీకు ఎన్ని లవంగాలు అవసరమైతే అన్ని లవంగాలు ఒక పదో పదిహేనో కూడా తీసుకోండి. ఒక పది యాలకులను వేయండి. ఆ తర్వాత కొంచెం గంధం అండి, మనం ఇంట్లో వాడే గంధం ఉంటుంది కదా, ఆ గంధాన్ని తీసుకోండి కొంచెం. ఆ తర్వాత పసుపు ఒక స్పూన్ వేసుకోండి. పసుపు ఇవన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ వేసినా రెండు స్పూన్ మనం ఎంతైతే చేరుస్తామో అంత ఎక్కువ పౌడర్ వస్తుంది మనకి. అందు ఇవన్నీ కూడా వేసి మనం ఒక మిక్సీలో వేసి ఒక పౌడర్ చేయబోతున్నాం ఇప్పుడు. అందువల్ల ఇవన్నీ చూపిస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా తీసుకొని అంటే అండి మధ్యలో ఉన్నవేమో జవాదు పౌడర్ అండి. ఆ గ్రీన్ కలర్ డబ్బా ఏమో జవాదు పౌడర్, పక్కనేమో పచ్చకర్పూరం అండి. మీకు ఎంతైతే అవసరం అవుతుందో కొంచెం కొంచెం కూడా వేసుకోవచ్చు. వీటితో పాటు నేను దీంట్లో చూపించలేదు దాచిన చెక్క అండి, అంటే పట్ట అంటారు కదా, దాచిన చెక్క అంటాం కదా, అది కూడా వేసుకోవాలన్నమాట. అప్పుడు మొత్తం కూడా తొమ్మిది రకాలు అవుతాయి. ఒకటేమో ఫస్ట్దేమో వెట్టివేరండి, రెండోదేమో సోంపు, తర్వాత లవంగాలు, యాలకులు, గంధం, పసుపు, జవాదు పౌడరు, ఆ తర్వాత పచ్చకర్పూరం అండి. వీటితో పాటు పట్ట కూడా వేసుకోండి, దాచిన చెక్క కూడా వేసుకోండి. మొత్తం తొమ్మిది రకాలు అవుతాయి అన్నమాట. ఈ తొమ్మిది రకాల ఔషధాలతో కలిపి ఇవన్నీ కూడా మీరు ఒక మిక్సీలో వేసుకోండి. వేసుకొని అన్నీ కూడా కలిపి పౌడర్ చేసేయండి. చేసిన తర్వాత మనకి ఏ కొంచెం ఇవన్నీ కూడా తోలు ఉంటుంది కదా, యాలకల తోలు ఉంటుంది, వెట్టి వేరు ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి వేసిన తర్వాత కొంచెం జల్లించుకోండి. జల్లించుకుంటే చక్కగా మెత్తగా పౌడర్ పసుపు ఎలా అయితే ఉంటుందో చక్కగా మా సాఫ్ట్గా వస్తుందండి. ఆ పైన జల్లించిందంతా కూడా మీరు మళ్ళీ కూడా మిక్సీ వేసుకొని చక్కగా చేసుకుంటే కనుక మెత్తగా పౌడర్ లాగా అయిపోతుందనమాట. అది ఏం చేస్తారనంటే మీరు మీ ఇంట్లో ఉన్న దేవుడి ఫోటోలకి ఎలా అయితే పసుపుతో బొట్లు పెడతారో అలాగా ఈ పౌడర్ని వాడండి ఫ్రెండ్స్. ఈ పౌడర్లో కొంచెం పన్నీరుని అంటే రోజ్ వాటర్ని కలుపుకొని చక్కగా కుంకుమతో బొట్లు పెట్టడానికి ముందుగా ఇలా ఫస్ట్ మనం పసుపు పెడతాం కదా, పసుపు రాస్తాం కదా, ఆ పసుపుకు బదులుగా మీరు ఈ పౌడర్ని వాడి చూడండి. చక్కగా దేవుడి ఫోటోలు అన్నిటికీ కూడా అండి లక్ష్మీ కటాక్షం అండి. ఎక్కడైనా సరే లక్ష్మీ కటాక్షం మీరు ఇలా ఎక్కడైతే వాడతారు ఈ పౌడర్ని ఎక్కడైతే వాడతారో అంటే ఫొటోస్కి వాడినా కానీ బీరువాలో అండి, బీరువాలో కూడా కొంచెం పౌడర్ని మీరు వా చల్లచ్చు. ఆ తర్వాత పూజ గదిలో కూడా కొంచెం చల్లచ్చు. ఆ తర్వాత ఇల్లు తుడిచేటప్పుడు ఆ ఇంట్లో ఇల్లు తుడిచేట మాపులో ఆ మాపు వేస్తాం కదా, అప్పుడు బకెట్లో కొంచెం ఒక చిటికెడు పసుపుకు బదులుగా ఈ ఇది ఈ పౌడర్ని వేయండి ఫ్రెండ్స్. నిజంగా అండి చాలా అంటే చాలా అండి అయస్కాంతంలాగా మనకి ఒక డబ్బు అనేది మనల్ని అంత బాగా ఆకర్షించగలిగే శక్తి వేటి దేనికి ఉంటుందండి? మనకి చక్కగా సువాసన వెదజల్లే వస్తువులకి అయస్కాంతంలాగా ఆకర్షించగలిగే శక్తి డబ్బుకు ఉంటుందండి. అందువల్ల మీరు ఇలాంటి పౌడర్ని చక్కగా తయారు చేసుకోండి ఫ్రెండ్స్. ఇంట్లోనే ఉండగలిగే వస్తువులు వెట్టి వేరు మటుకు మనం కొనుక్కోవాలి, మిగతావన్నీ కూడా మన పూజ గదులు ఎప్పుడూ ఉండవే ఉండేవే. చక్కగా ఇలా చేసి ఒక డబ్బాలో వేసి పెట్టుకొని కొంచెం కొంచెం ఒక స్పూ హాఫ్ స్పూన్ తీసుకొని పసుపుతో బొట్లు పెట్టుకోవడం కానీ ఇంట్లో వాడడం కానీ, ఏ అండి శుక్రవారం నాడు కొంచెం నీళ్లు గ్లాస్తో తీసుకొని గుమ్మంలో కూడా చల్లండి ఫ్రెండ్స్. చక్కగా మంచి ఆదాయం అనేది పెరుగుతుంది. ఎలాంటి కష్టము లేకుండా చక్కగా ఒక మంచి ఒక రిజల్ట్ అనేది మీరు చూస్తారండి. ఒక్క వారం పాటు ఒక వారం చేసి చూడండి. ఇప్పుడు వచ్చే మీరు సోమవారం నాడైనా చేయొచ్చు, మంగళవారం శుక్రవారం అనే కాదు, మీరు దీపారాధన రోజు చేసే వాళ్ళైనా సరే రోజు కూడా మీరు ఇలా వాడచ్చు అనమాట. ఎంత ఎక్కువ ఈ పౌడర్ని వాడతామో అంత మంచిదనమాట. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.